నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చుంచుపల్లి మండలం ధైర్య సాహసాలు ప్రదర్శించిన చుంచుపల్లి SI గడ్డం ప్రవీణ్ కుమార్ నిన్న రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో చుంచుపల్లి తండాకు చెందిన బుక్యా మంగత్యా అనే వ్యక్తి ఇంట్లో గ్యాస్ సిలిండర్ లీక్ అయ్యి ఇల్లు కాలిపోతుంటే స్థానిక SI గడ్డం ప్రవీణ్ కుమార్ సమాచారం తెలిసిన వెంటనే తన సిబ్బందితో బయలుదేరి అక్కడికి చేరుకొని ప్రజలంతా ఆందోళనలో ఉంటే సమయస్ఫూర్తిని ప్రదర్శించి గ్యాస్ సిలిండర్ మంటలని అదుపు చేయడం జరిగింది. దీంతో తండా ప్రజలందరూ SI ధైర్య సాహసాలను అభినందించారు.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.